అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, అల్లాహ్ తబారక తఆలా ఖురానే మజీద్ సూరయ్ కౌసర్ వాక్యం 2లో సెలవిచ్చాడు, ఫసల్లి లిరబ్బిక వన్హర్, నీవు నా కొరకు నమాజు చదువు మరియు ఖుర్బానీ చెయ్యని సెలవిచ్చాడు. అయితే అంతిమ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, జిల్హజ్జా నెల యొక్క 10వ తేదీన అంటే ఈదుల్ అజ్హా రోజున అల్లాకు మానవుడి యొక్క ఏ ఆచరణ కూడా ఖుర్బానీ కంటే ఎక్కువ ప్రియమైంది కాదు అని సెలవిచ్చారు. ఈ హదీస్ జామే తిర్మిజీ మరియు ఇబ్నే మాజాలో నకలు చేయటం జరిగింది. హజరత్ జైద్ బిన్ అర్కం రదియల్లాహు అన్హు అడిగారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ ఖుర్బానీ యొక్క వాస్తవికత ఏమిటి అని. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఇది మీ వంశ మూల పురుషుడు అయిన హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం యొక్క సాంప్రదాయం. ఈ ఖుర్బానీ ఆదేశం అందరికంటే ముందుగా ఆయనకి ఇవ్వబడింది, దాన్ని ఆయన ఆచరించి చూపారు. ఈ సాంప్రదాయం అనుసరించమని నన్ను నా ఉమ్మత్కి కూడా ఆదేశించడం జరిగిందని సమాధానం పలికారు. తరువాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో సహాబాలు అడిగారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ ఖుర్బానీ ఇస్తే వచ్చేటువంటి పుణ్యాలు ఏమిటి అని. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఖుర్బానీ యొక్క పశువు శరీరంపై ఎన్ని వెంట్రుకలైతే ఉంటాయో వాటికి బదులుగా ఒక్కొక్క పుణ్యం రాయబడుతుంది. ఈ హదీస్ ముస్నద్ అహ్మద్ ఇబ్నె మాజాలో నకలు చేయడం జరిగింది. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలాను తెలిపారు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని, ఎవరైతే స్తోమత కలిగి ఉండి కూడా ఖుర్బానీ చెయ్యరో వారు నమాజు చదివేందుకు మా ఈద్గాకి రాకండి అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ హదీస్ ముస్నద్ అహ్మద్లో మరియు ఇబ్నె మాజాలో నకలు చేయటం జరిగింది. అలాగే హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలాను ఉల్లేఖించారు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పవిత్ర మదీనా నగరంలో వలస వచ్చిన తరువాత ఉన్న 10 సంవత్సరాలు క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఖుర్బానీ చేస్తూ ఉండేవారని ఈ హదీస్ జామె తిర్మిజీలో నకలు చేయడం జరిగింది. కొద్దిమంది సోదరులు తెలియక జీవితంలో ఎలాగైతే కేవలం ఒకసారి మక్కా యాత్ర చేస్తే సరిపోతుందో అలాగే జీవితంలో ఒకసారి ఖుర్బానీ చేస్తే సరిపోతుంది అని చెప్పి అనుకుంటారు. అల్లా క్షమించుగాక, అలా కాదు. స్తోమత కలిగి ఉన్నవారు ప్రతి సంవత్సరం కూడా ఖుర్బానీ ఇవ్వడం తప్పనిసరి.
హజరత్ అలీ రదియల్లాహు తాలాను గారు రెండు గొర్రెలను ఖుర్బానీ ఇస్తుండగా చూసి ఇబ్నె అబ్దుల్లా గారు ఏమిటి మీరు ఇలా చేస్తున్నారని అడిగారు. అంటే మీరు ఒకదానికి బదులుగా రెండు గొర్రెలను ఖుర్బానీ ఇస్తున్నారేమిటని అడిగారు. అప్పుడు హజరత్ అలీ రదియల్లాహు గారు ఇలా సెలవిచ్చారు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ తరపున కూడా ఖుర్బానీ ఇమ్మని ఆదేశించారు, అందుకని నేను ఆయన తరపున కూడా ఖుర్బానీ చేస్తున్నానన్నారు. ఈ హదీస్ జామే తిర్మిజీ, అబూ దావూదును నకలు చేయడం జరిగింది. మరియు అలాగే ఖుర్బానీ ఏదైతే ఉందో ఆ ఖుర్బానీ ఇచ్చేవారు స్వయంగా ఆ యొక్క పశువుని జుబా చేయడం ప్రవక్త గారి సాంప్రదాయం. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలుపు నలుపు కలగలిసినటువంటి రెండు కొమ్ముల గొర్రెల్ని ఖుర్బానీ ఇచ్చారు. వాటిని తమ స్వహస్తాలతో జుబా చేశారు. జుబా చేస్తున్నప్పుడు వాటి పక్కలపై తమ పాదాన్ని మోపి నోటితో బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చదవడం నేను విన్నాను అని హజరత్ అనస్ రదియల్లాహు తాలాను తెలిపారు. ఈ హదీస్ సహీ బుఖారీ, సహీ ముస్లింలో నకలు చేయడం జరిగింది. హజరత్ జాబిర్ రదియల్లాహు తాలాను ఇలా తెలిపారు, దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖుర్బానీ పండుగ రోజున తెలుపు నలుపు కలగలిసిన రెండు కొమ్ములు గల గొర్రెపోతుల్ని ఖుర్బానీ చేశారు. అప్పుడు వారి దిశను కిబ్లా వైపుకు మరల్చి, ఆ యొక్క గొర్రెల యొక్క దిశను కిబ్లా వైపుకు మరల్చి ఈ దువా పఠించారు. ఇన్ని వజహతు వజ్హి లిల్లదీ ఫతర సమావాతి వల్ అర్ద హనీఫా వమా అనా మినల్ ముష్రికీన్ ఇన్న సలాతి వనుసూకి వమహ్యాయ వమమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్ లా షరీక లహు వబిదాలిక ఉమిర్తు వఅనా అవ్వలుల్ ముస్లిమీన్ అల్లాహుమ్మ మిన్క వలక్ అల్లాహుమ్మ అన్ ముహమ్మదిన్ వ ఉమ్మతిహి బిస్మిల్లాహి అల్లాహు అక్బర్. రవా అహ్మద్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.